C M Revanth Reddy ఇవాళ మేడారంలో పర్యటించనున్నారు. అమ్మవార్ల గద్దెల ప్రాంతంలో కొత్త డిజైన్లని ఖరారు చేసి ఆయా పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి మేడారం చేరుకుంటారు. అక్కడే సమ్మక్క, సారలమ్మ అమ్మవార్లని దర్శించుకుని పనుల్ని పర్యవేక్షిస్తారు. స్థానిక పూజారులు, పెద్దలతో ఆలయ అభివృద్ధి పనులపై సీఎం సమీక్షిస్తారు. ఆలయ అభివృద్ధిపై డిజిటల్ ప్లాన్ని విడుదల చేయనున్నారు ముఖ్యమంత్రి. ఆదివాసీ సంప్రదాయాలకు అనుగుణంగా మేడారం అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. మహాజాతర నాటికి అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో మేడారం రావటం ఇదే తొలిసారి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మేడారం చేరుకోనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి టూర్ నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేసింది జిల్లా పోలీస్ యంత్రాంగం. దాదాపు రెండు వందల మంది పోలీసులు బందోబస్తుగా ఉన్నారు. జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల ప్రాబల్యం కూడా ఎక్కువ. అందులోనూ అటవీ ప్రాంతం కావటంతో అడుగడుగునా నిఘా పెట్టారు. ఇక మేడారం పర్యటనకు వెళ్లబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కేకే అందిస్తారు. కేకే,
ఎస్ ధనలక్ష్మి, ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర, జీతంలోనే మొత్తం వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో గిరిజనులంతా కూడా కొలువై ఒక చోట చేరి చేసేటువంటి ఆత్మీయ సంబురం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరకు సంబంధించి దాదాపు కోటి మంది ప్రత్యక్షంగా, మరో కోటి మంది పరోక్షంగా నిత్యం దర్శనం చేసుకునేటువంటి ప్రశస్తమైనటువంటి జాతర ఇది. ఈ జాతరకు సంబంధించి అభివృద్ధి చేయడం కోసం అడుగులు పడుతున్నటువంటి పరిస్థితి. ఆ అడుగులకు ఈరోజు ప్రారంభం, అడుగులకి ఈరోజు పురుడు పోసేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన చేతుల మీదుగా మేడారంకు సంబంధించినటువంటి ఆలయాన్ని పునర్నిర్మా పునర్నిర్మించేందుకు శంకుస్థాపన చేయడం కోసం వస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి రాక కోసం వివిధ స్థాయిల లోపల ఎక్కడికక్కడికి ఏర్పాటు చేశారు. ఆదివాసీ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడే విధంగా ఆ సాంప్రదాయాలను కొనసాగిస్తూనే మొత్తంగా కూడా ఆలయ పరిసరాలన్నీ కూడా అభివృద్ధి చేసేందుకు మొత్తం కోటి మంది ఒకేసారి దర్శనం చేసుకునేటువంటి సందర్భం ఉంటుంది కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఆ రెనోవేషన్కు సంబంధించినటువంటి ప్రక్రియను ప్రారంభించేందుకు నూట యాభై కోట్ల రూపాయలను ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది. ఆ మేరకు అభివృద్ధి ప్రణాళికకు సంబంధించి మొత్తంగా కూడా రూట్ మ్యాప్ అంతా కూడా సిద్ధం చేసి పెట్టారు. పూర్తిగా ఆదివాసీ పూజారులు ఎవరైతే ఉన్నారో ఆదివాసీ పూజారులకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు వారి మనోభావాలకు అనుగుణంగా వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఒక రూట్ మ్యాప్ సిద్ధ సిద్ధం చేసింది, మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసింది. అదంతా కూడా ఈరోజు మొత్తం డిజిటలైజ్ చేసి మొత్తం కూడా విజువలైజ్ చేసినటువంటి చిత్రాన్ని అంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం అంటే తెలంగాణ సమాజానికి డిజిటలై డిజిటలైజ్ చేసినటువంటి ఆ మొత్తంగా కూడా ఆ ప్లాన్ అంతా కూడా షో చేసేటువంటి సిచ్యువేషన్ ఉంది. దానికి సంబంధించి ఒకవైపు భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి నేరుగా అంటే పది గంటల నలభై ఐదు నిమిషాలకు బేగంపేట నుంచి బయలుదేరినట్టు హెలికాప్టర్ ద్వారా బయలుదేరినటువంటి ముఖ్యమంత్రి సరిగ్గా పన్నెండు గంటలకు మేడి మేడారం హెలిప్యాడ్ వద్ద చేరుకుంటారు. పన్నెండు గంటల నుంచి పన్నె సరిగ్గా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు గద్దెల వద్దకు వచ్చి గద్దెల వద్ద మొత్తం అమ్మవార్లకి మొక్కులు చెల్లించిన తర్వాత పూజారులతోటి ప్రత్యేకంగా సమావేశం అవుతారు. తను డిస్కస్ చేసినటువంటి ప్రభుత్వం రూపొందించినటువంటి నమూనాలు, అదేవిధంగా ఆదివాసీలు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా చేసినటువంటి నమూనాలన్నింటి కూడా వాళ్ళ దగ్గర డిస్కస్ చేసి అది ఫైనల్ చేసిన తర్వాత నేరుగా బహిరంగ సభ ప్రాంతంలోనే దాన్ని అంతా కూడా ప్రారంభించి తెలంగాణ సమాజానికి మొత్తంగా కూడా దాన్ని చూయించేటువంటి పరిస్థితి. మొత్తం అంటే మేడారం అంటేనే వనజాతర, అంటే చెట్లు, అటు చేమలు, చెట్టు పుట్ట అంతా కలిసినటువంటి జాతర.
Okay
ఆ రకంగా అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో ఆ వనజాతరలో ఉండేటువంటి చెట్లన్నింటి కూడా పెంచేటువంటి ఒక రూపకల్పన అయితే చేశారు. మొత్తం నలభై ఏళ్ల తర్వాత మొత్తం మేడారం అనేటువంటిది మళ్ళీ గద్దెల వద్ద అక్కడ పునర్నిర్మాణం అనేది జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మార్పులు చేర్పులు చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం, ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా అమ్మల గద్దెల వద్ద పునర్నిర్మాణాన్ని చేపట్టింది. దానికి నూట యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. పూర్తిగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ములుగు ఎమ్మెల్యేగా ఉన్నారు.
okay
రాష్ట్ర కేబినెట్ మంత్రులుగా కీలకంగా ఉన్నటువంటి సీతక్క పూర్తిగా అంతా తానై వ్యవహరిస్తూ మొత్తం అమ్మల గద్దెలను శోభాయమానంగా ప్రపంచానికి ఒక అభ్రపరిచేటువంటి ఒక టూరిజం స్పాట్ గా కూడా తీర్చిదిద్దే సంకల్పంతో, మహా సంకల్పంతో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా కేబినెట్ మంత్రిగా ఉన్న సీతక్క ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
thank you K K.